Hi, this is Venky. Welcome to our channel. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఏదన్నా ఒక ఇష్యూ కనుక వైరల్ అయితే అది అందరూ అనుసరిస్తే అది ట్రెండ్ అవుతుంది. అయితే ప్రస్తుతం మనం టెక్నాలజీ పరంగా చూసుకుంటే ఏఐతో కలిసి నడుస్తున్నాం. అంటే ఇటు 2G నుంచి మొదలుకొని ఇప్పుడు 5G, అలాగే తర్వాత 6G కూడా రాబోతుంది. సో ఇలా కొత్త కొత్త ఆవిష్కరణలు అన్నీ కూడా మనకి సోషల్ మీడియాలోనే దర్శనమిస్తున్నాయి. అయితే ఏఐ గురించి మనం ఎందుకు స్పెషల్గా చెప్పుకుంటున్నామంటే రోజుకొక సాంకేతికత పుట్టుకొస్తుంది ఏఐలో. అయితే ఫ్యూచర్లో జాబ్స్ ఉంటాయా అనే ఒక డౌట్స్ కూడా ఇప్పుడే మొదలైపోయాయి. అంటే ఏఐ వల్ల రోజుకి ఇట్లా ఒక్కొక్క టెక్నాలజీ డెవలప్ అవుతూ ఉంటే ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా రైళ్లు పరిగెడుతున్నాయి. కానీ అదే టెక్నాలజీని యూజ్ చేసుకుని కొంతమంది ఎవరైతే ఉన్నారో, అంటే వాటితో సంబంధం లేనటువంటి ఆ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతవరకు కూడా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు, అంటే వాటి నుంచి వచ్చేటువంటి ఆ రిజల్ట్ తోటి. అయితే ప్రస్తుతం ఏం నడుస్తుంది అంటే Ghibli ట్రెండ్. అయితే కొంతమంది Ghibli అంటున్నారు, కొంతమంది అయితే Ghibli అంటున్నారు. అయితే దీంట్లో ఏంటి అంటే మేజర్గా మనం ఏదైనా ఒక ఇమేజ్ ఇచ్చి ఒక ప్రాంప్ట్ ఇస్తే అది ఒక యానిమేషన్ రూపంలో ఫొటోస్ ఇస్తుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడు సెలబ్రిటీలు కానీ, ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ, కాంటెంట్ క్రియేటర్స్ కానీ, ఈవెన్ గవర్నమెంట్ సైట్స్లో ఉన్నటువంటి గవర్నమెంట్ employees కూడా, అంటే ఎవరైతే దీన్ని యూజ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ Ghibli ఫొటోస్ తోటే ఎక్కువగా కూడా షేర్ చేస్తున్నారు సోషల్ మీడియాలో. సో ఇలా ఒక్కరు అనుసరిస్తే వాళ్ళ వెనకాల 10 మంది కనుక చేరితే ఆ వచ్చినటువంటి ఆధునిక పరిశోధనాత్మకమైనటువంటి విప్లవం ఏదైతే ఉందో అది ట్రెండ్ అవుతుంది. ఇది ఏఐలో మనం చూస్తూనే ఉన్నాం. సో ప్రస్తుతం మరి ఇంతమంది చేస్తున్నటువంటి ఏఐని సో ఎక్కువగా యూజ్ చేసేది మధ్యతరగతి ప్రజలే. పైగా స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా ఎక్కువగా కూడా ఈ Ghibli లేదంటే ఈ చాట్ జీపీటీ లేదంటే ఇక్కడ డీప్ సీక్ అని చెప్పి వీటిని యూజ్ చేస్తున్నారు. అయితే డిజిటల్ రంగంలో చూసుకుంటే అటు చాట్ జీపీటీ కానీ లేదా డీప్ సీక్ కానీ స్క్రిప్ట్స్ రాయడానికి, లేదంటే స్టోరీస్ జనరేట్ చేయడానికి, లేదా ఇమేజెస్ ఇవ్వడానికి ఇట్లా వాడుకుంటారు. అలాగే సాఫ్ట్వేర్ employees అయితే కోడింగ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే ఆ ఎర్రర్ని గుర్తించి మరొక కోడ్ని రీప్లేస్ చేయడానికి ఇటువంటి చాట్ జీపీటీ, డీప్ సీక్లను అయితే వాడుతున్నారు. అయితే ఇప్పుడు ఇదే చాట్ జీపీటీని యూజ్ చేసుకుని ఈ Ghibli ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఇవి ప్రస్తుతం హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇవి సేఫ్ ఏనా అంటే మాత్రం ఇవి సేఫ్ కాదు అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎందుకంటే మేజర్గా మీరు ఇచ్చేటువంటి ప్రాంప్ట్ కానీ లేదంటే మీరు ఇచ్చేటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో అది మీ వ్యక్తిగతమైంది, అంటే మీ పర్సనల్ ఫొటోస్ మాత్రమే మీరు అక్కడ ఇస్తున్నారు. అయితే Ghibli ట్రెండ్లో ఉన్నటువంటి ఇక్కడ అద్భుతమైన ఘట్టం ఏంటి అంటే మీరు ఇచ్చినటువంటి ఫోటోని ఏమాత్రం చెక్కు చెదరకుండా సేమ్ అదే మాడ్యూల్లో ఉన్నటువంటి ఇంకొక ఫోటోని మీకు జనరేట్ చేసి ఇస్తుంది. దానికి కొన్ని సెకండ్స్ పట్టొచ్చు, ఒక నిమిషం కూడా పట్టొచ్చు. అయితే ఇప్పటి వరకు కూడా మనం ఏదన్నా ఒక ఇమేజ్ని జనరేట్ చేయాలి అంటే ఏదైనా ఒక ప్రాంప్ట్ ఇవ్వాలి. అది చాట్ జీపీటీలో కానీ, లేదంటే మిడ్ జర్నీలో కానీ, లేదు అంటే లియోనార్డో ఏఐలో కానీ. సో వీటి గురించి బాగా తెలియాలంటే ఈ డిజిటల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కాంటెంట్ క్రియేటర్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరికీ ఈ మిడ్ జర్నీ అలాగే నెక్స్ట్ ఈ లియోనార్డో ఏఐ గురించి అయితే బాగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రాంప్ట్ ఇచ్చి జనరేట్ చేయడం అంటే ఇమేజెస్ అది వాళ్ళకే చాలా ఈజీ కాబట్టి సో ఇక్కడైతే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే మనం ఏదైతే కావాలనుకున్నామో అది స్టోరీ రూపంలో ఇస్తున్నాం కాబట్టి. బట్ Ghibli విషయానికి వస్తే మాత్రం అలా జరగదు. మీరు ఇచ్చినటువంటి ఫోటోని అది అదే నమూనాలో యానిమేషన్ చేసి ఇస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ ఫోటో చూస్తే కనుక ఇటువంటి పిక్చర్స్ అంటే ఈ టైప్లో ఎక్కువగా ఇస్తూ ఉంది. కానీ ఇది అసలు మంచిది కాదు అంటున్నారు ఎక్స్పర్ట్స్. ఎందుకంటే మీరు ఇచ్చేటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో మీ పర్సనల్ ఇమేజ్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మీ పర్సనల్ డేటా అంతా కూడా అది తీసుకుని సో దాని మాడ్యూల్ అంటే వాళ్ళ డేటాబేస్లో అది స్టోర్ చేసుకుని మీకు రిజల్ట్ ఇస్తుంది. మీరు రిజల్ట్ను మాత్రమే చూస్తున్నారు కానీ మీ ఇమేజ్ ఇచ్చినటువంటి మీ ఫొటోస్ ఏదైతే ఉన్నాయో అక్కడ డేటాలో స్టోర్ అవుతుందనే విషయం మాత్రం మర్చిపోతున్నారు. దీనివల్ల హార్మ్ జరుగుతుంది. నెక్స్ట్ ఎవరైనా ఒక స్టోర్ ఇచ్చి నాకు ఈ తరహాలో ఫోటో కావాలి అంటే ఖచ్చితంగా అక్కడ మీ ఫొటోస్ని అంటే యాక్యురేట్ అని చెప్పలేం కానీ కొంత సిమిలర్గా ఉండేటువంటి ఫొటోస్ని అది ఇస్తుంది. సో దీనివల్ల ఏంటంటే మీ వ్యక్తిగత సమాచారం ఏదైతే ఉంటుందో లేదంటే మీ వ్యక్తిగత ఫోటోలు ఏవైతే ఉంటాయో ఈ ఫోటోలన్నీ కూడా కొంత వైరల్ అయిపోతూ ఉంటాయి. సోషల్ మీడియాలో ఎక్కువగా వైరల్ చేస్తూ ఉంటారు అనమాట. ఎందుకంటే వన్స్ మీ గోప్యత లేదా మీ ప్రైవసీకి భంగం కలిగింది అంటే దాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఈవెన్ ఏదైనా ఒక ఇమేజ్ కనుక సోషల్ మీడియాలో అంటే అమ్మాయిల పరంగా మనం మాట్లాడుకుంటే గర్ల్స్ ఇమేజ్ కనుక ఒక్కసారిగా సోషల్ మీడియాలో లీక్ అయిందంటే అది క్షణాల్లో వైరల్ అవుతుంది. సో దానికి అంతు పంతు ఉండదు. ఎందుకంటే వేరియస్ వెబ్సైట్స్లో కూడా ఈ ఇమేజ్ తోటి అంటే ఆ ఫేక్ ఇమేజ్ ఏదైతే ఉంటుందో ఆ ఫేస్ తోటి ఎక్కువగా కూడా వేరే వీడియోస్ కూడా ఇక్కడ ట్రెండ్ అవుతూ ఉంటాయి. సో ఇలా జరగకూడదంటే ఖచ్చితంగా మీరు ఇమేజ్ ఇచ్చే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే డీప్ సీక్ కానీ లేదంటే చాట్ జీపీటీ కానీ ఇవి ఎలా డిజైన్ చేశారు అంటే ఇవి మనకి క్షణాల్లో డేటాని ఇస్తాయి. కాకపోతే ఇప్పుడు వీళ్ళ డేటాబేస్లు ఎలా స్టోర్ చేశారు, ప్రస్తుతం ఉన్నటువంటి గూగుల్ డేటాబేస్ ఇవన్నీ కూడా చూసి సో అందులో స్టోర్ అయినటువంటి క్లౌడ్ డేటా ఏదైతే ఉంటుందో వాటన్నిటిని వీటికి అనుసంధానం చేసి అక్కడ ట్రైన్ చేశారు. అంటే మీరు ఇటువంటి క్వశ్చన్ అడిగితే మీరు ఎట్లాంటి ఆన్సర్ ఇవ్వాలి అని చెప్పి ఇక్కడ ట్రైన్ చేశారు. బట్ జిబ్లీని అలా చేయలేదు. మీ దగ్గర ఉన్న ఫోటోల్ని తీసుకుని మీకు అదే ఇమేజ్ ఇస్తుంది. అంటే ఆ ఫోటోలో ఉన్నటువంటి ఆ పిక్సెల్స్ కానీ లేదంటే ఆ షేప్ అంటే మనం పోజింగ్ గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఆ ఫోటో ఏ పోజ్లో ఉంది ఇవన్నీ కూడా అది నమూనాలంతా కూడా దాని డేటాబేస్లో అయితే స్టోర్ చేసుకుంటుంది. సో దీనివల్ల ఇక్కడ సేఫ్ అనుకుంటున్నారు కానీ హాని జరిగేటువంటి ప్రమాదం ఎక్కువగా ఉంది అని చెప్పి కూడా ఎక్స్పర్ట్స్ అయితే అంటున్నారు. ఈవెన్ ఈ Ghibli ట్రెండ్ స్టార్ట్ అయినటువంటి 3 రోజుల్లోనే ఓపెన్ ఏఐ CEO Sam Altman కూడా ఒక వివరణ అయితే ఇచ్చారు. ట్విట్టర్లో ఒక ట్వీట్ కూడా చేశారు. ఏంటి అంటే మీరు ఎక్కువగా వాడుతున్నారు ఈ Ghibli ట్రెండ్ గురించి, మా సర్వర్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి, మాకు కూడా కొంత స్లీప్ కావాలి, అలాగే మా సర్వర్స్ కూడా కొంత నిద్ర అనేది అవసరం. సో మీరు ఎలా పదే పదే చేస్తుంటే ఆ భారం అంతా కూడా మా మీద పడుతుంది. సో ఖచ్చితంగా మీరు ఈ వాడకాన్ని తగ్గించండి తగ్గించండి అంటూ కూడా ఆయన ట్విట్టర్లో అయితే ఒక పోస్ట్ చేశారు. అంతేకాదు ఆయన మరొకటి కూడా రాసుకొచ్చారు. ఏంటంటే మీరు ఎలా ప్రతి ఒక్కరు విరివిగా వాడేస్తున్నారు కాబట్టి మేము లిమిటేషన్స్ అయితే పెట్టాం. సో ఇకపై 3 ఫోటోలు మాత్రం మీరు ఎట్లా కన్వర్ట్ చేసుకోవచ్చు, ఈ Ghibli స్టూడియో ఇమేజెస్ ఏవైతే ఉంటాయో అలా మీరు ఒక్క 3 ఫోటోలు మాత్రమే చేసుకోవచ్చు. ఒకవేళ ప్రీమియం కనుక మీరు తీసుకుంటే అన్లిమిటెడ్ అయితే చేసుకోవచ్చు అని చెప్పి ఒక లిమిటేషన్ అయితే పెట్టారు. ఎందుకంటే ఏదైనా మన ఇండియాలో ఒక వైరల్ అవుతుంది ఒక టాపిక్, లేదంటే ఒక టెక్నాలజీ వచ్చి అందరికీ నచ్చుతుంది అంటే క్షణాల్లో మన ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ వేరే దేశాల నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కంటే కూడా ఇండియా నుండి ఎక్కువ ట్రాఫిక్ వస్తుంది. ఇటువంటి ఏదైనా అద్భుతమైన అంటే సాంకేతిక పరిజ్ఞానం ఏదైనా అందుబాటులోకి వచ్చింది అంటే, ఈ ఏఐకి సంబంధించినటువంటి ఏదైనా ఒక మాడ్యూల్ బయటకు వచ్చింది అంటే ఖచ్చితంగా మన ఇండియా నుండి ఉండేటువంటి ట్రాఫిక్కే చాలా ఎక్కువ. సో దాంతోటే ఇక్కడ ఓపెన్ ఏఐ CEO కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. సో ఎక్కువగా వాడొద్దు, ఏదో మీకు అవసరమైతే తప్ప కానీ మీరు పదే పదే దీన్ని వాడొద్దు. ఎందుకంటే మీరు వాడే దానివల్ల మా డేటా స్టోర్ కానీ, లేదంటే మా క్లౌడ్ కంప్యూటింగ్ కానీ, లేదంటే మా సర్వర్స్ అన్నీ కూడా డిస్టర్బ్ అవుతున్నాయి, మాకు స్లీప్ లేదు. సో ఇంచుమించుగా 10 lakh people వరకు కూడా ఎట్ the same టైంలో ఒకేసారి యూజ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఆ భారం అంతా కూడా మా మీద పడుతుంది. సో దీనివల్ల మేము లిమిటేషన్స్ పెడుతున్నామని కూడా ఆయన చాలా క్లియర్ కట్గా చెప్పుకొచ్చారు. సో ఇక్కడ ఈ వీడియోలో చెప్పేది ఏంటి అంటే, మీరు ఒక్కసారి కనుక ఈ Ghibli ట్రెండ్ కనుక యూజ్ చేస్తే ఇకపై యూజ్ చేయకండి. ఎందుకంటే మీ వ్యక్తిగత సమాచారం ఇక్కడ కూడా లీక్ అవుతున్నట్లే. ఎందుకంటే మీ ఫొటోస్ ఏవైతే ఉంటాయో మీ పర్సనల్ ఫొటోస్ కాబట్టి అవి ఇవ్వడం వల్ల ఈ ఫొటోస్ని తీసుకుని మీకు అదే నమూనా ఇచ్చేస్తుంది, అంతకుమించి ఏం చేయదు. Ghibli ట్రెండ్ అంటే సేమ్ యానిమేట్ చేసి ఇచ్చేస్తుంది. కాకపోతే దాని క్లౌడ్ స్టోరేజ్లో మీ డేటా ఏదైతే ఉందో, మీ ఫోటో ఏదైతే ఉందో అది స్టోర్ చేసుకుంటుంది. రేపన్న రోజున ఎవరైనా సరే ఒక ప్రాంప్ట్ ఇచ్చి నాకు ఈ తరహాలో ఇమేజ్ కావాలి అంటే సో మీ ఫొటోస్ ఇచ్చేటువంటి ఆస్కారం కూడా ఉంది కాబట్టి ఇది హానికరమే, దీన్ని యూజ్ చేయొద్దని చెప్పి కూడా చాలామంది ఎక్స్పర్ట్స్ అయితే ఇప్పుడు చెప్తున్నారు. సో ఇకపైనైనా సరే ఈ ట్రెండ్ ఆపండి. ఎందుకంటే మీరేదో వినోదం కోసం చేస్తుంటారు కానీ తర్వాత ఎదుర్కొనేటువంటి పరిణామాలు మాత్రం చాలా తీవ్రంగా అయితే ఉంటాయి. సో ఇది గాయస్ ఈ వీడియో గురించి. మరి దీని మీద మీకు ఏ ఒపీనియన్ ఉన్నా సరే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Ghibli ట్రెండ్ మీరు వాడుతున్నారా? సో ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు రాంగ్, సో ఇది సేఫా కాదా, వీటన్నిటి గురించి ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించే మీరు ఇందులో ఇక్కడ ఫొటోస్ అప్లోడ్ చేసి మీకు కావాల్సినటువంటి ఇమేజ్ని మీరు తెచ్చుకోండి. సో ఇది గాయస్ ఈ వీడియోలో. మా నెక్స్ట్ వీడియోలో మరొక టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Okay, bye, thank you.